నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని చెర్వుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం గుట్ట ఈవోగా మంగళవారం రోజున నూతన బాధ్యతలు చేపట్టిన సాల్వది మోహన్ బాబు పీవీసీ న్యూస్ దమ్మున్న ఛానల్ మీడియాతో వారి కార్యాలయంలో మాట్లాడుతూ, ఈ నెల ఇరవైవ తేదీన అమావాస్య సందర్భంగా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మంచినీటి వసతి, కోనేరులో నీటి సౌకర్యం, టాయిలెట్ పరిశుభ్రత, అనేక వసతుల విషయంలో ఇబ్బందులు కలగకుండా అన్ని విధాలా అందరికీ అందుబాటులో చూస్తానని, ఈ అమావాస్యకే కాకుండా వారు ఉన్నన్ని రోజులు పరిశుభ్రత విషయంలో వెనక్కి తగ్గేదే లేదన్నట్టు చూస్తానని, అవినీతి అక్రమాలనే మాటకి ఫుల్ స్టాప్ పెట్టడం జరుగుతుందని ఈవో సాల్వది మోహన్ బాబు తెలిపారు.
శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం, చెర్వుగట్టు గ్రామం, నార్కట్పల్లి మండలము, నల్గొండ జిల్లా. అమావాస్యకు వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఒక విజ్ఞప్తి. దేవస్థానం వారు సర్పంచ్ టాయిలెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డస్ట్బిన్లను, తాగునీటి సదుపాయాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. కావున ఆ భక్తులందరూ కూడా ఇటు సదుపాయాన్ని వినియోగించుకోగలరు. ఓపెన్ ఏరియాలలో టాయిలెట్కి వెళ్ళకండి. అదేవిధంగా మీ యొక్క చెత్తను కూడా అడుగడుగున ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లలో వేసుకోండి. కోనేరులో స్నానం ఆచరించేటువంటి భక్తులు దిష్టి తీయించుకున్న తర్వాత నేరుగా కోనేరులో స్నానం చేయకుండా పక్కనే ఏర్పాటు చేసినటువంటి కుళాయిల ముందు స్నానం చేసి ఆ తర్వాత మాత్రమే కోనేరులకు రాగలరు. అదేవిధంగా మీ యొక్క తడిసిన బట్టలు కానీ ఇతర వ్యర్థాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే కోనేరు పక్కనే ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లలో వేసుకోండి. దయచేసి కోనేరులో విడిచిన బట్టలు కానీ లేదా కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, ఇతర ఎటువంటి వ్యర్థాలు కూడా వేయరాదు. కోనేరు చాలా పవిత్రమైనది. కావున దయచేసి ఆ యొక్క కోనేరులో ఏమీ వేయకుండా పవిత్రంగా ఉంచవలసిందిగా కోరుతూ ఉన్నాను.